ే రాబోతుంది బంగారం ఏ సమయంలో కొనాలి బంగారం కొనలేని వారు ఈ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇల్లంతా డబ్బే డబ్బు తెలుగు పంచాంగం ప్రకారం వైశాఖ మాసం శుక్లపక్షంలో తృతీయ పండుగను జరుపుకుంటారు ఈ సంవత్సరం ఏప్రిల్ ముప్పై తేదీన అక్షయ తృతీయ వచ్చింది ఈ అక్షయ తృతీయ రోజున బంగారపు వస్తువులను కొన్నా వెండి వస్తువులు కొన్నా మీ ఇంటికి విపరీతమైన డబ్బు కలిసిస్తుంది ఈ రోజున ఏ పని చేసినా విజయం దక్కుతుంది ఈసారి వచ్చిన అక్షయతృతీయ వేళ అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి ఈ అక్షయతృతీయ సందర్భంగా ఏ సమయంలో బంగారం కొనాలి బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులను కొనాలి మరియు అక్షయతృతీయ యొక్క విశిష్టత ఏంటి ఈ అద్భుతమైన రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అనేక విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోని లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజే ఈ అక్షయ తృతీయ ఈరోజే శ్రీ మహాలక్ష్మి శ్రీహరిని వివాహం చేసుకున్న శుభదినంగా చెప్తారండి అలాగే సింహాచలం క్షేత్రంలో ఉన్న అప్పన్న స్వామి నిజరూప దర్శనం కూడా ఈ రోజే జరిగింది అలాగే అన్నపూర్ణ దేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజే ఈ అక్షయ తృతీయ అరణ్యవాసంలో ఉన్న పాండవులకు సూర్యుడు అక్షయపాత్ర ఇచ్చిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ వ్యాస వ్యాసమహర్షి మహాభారతం వినాయకుడు సహాయంతో రాయడం మొదలుపెట్టారు పవిత్రమైన గంగా నది భూమిని తాకిన పర్వదినమే ఈ అక్షయ తృతీయ ఇక నిరుపేద అయిన కుచేలుని శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజే ఈ అక్షయ తృతీయ ఈ రోజుతో కుచేలుని దరిద్రాలన్నీ పొలగిపోయి సంపన్నుడయ్యాడు ఒకటి కాదు రెండు కాదు ఇన్ని విశిష్టతలు ఈ అక్షయ తృతీయకు ఉన్నాయండి ఇంతటి విశిష్టత కలిగినటువంటి అక్షయ తృతీయ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏ రోజు రాబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం ఈ నెల ఏప్రిల్ ముప్పైవ తేదీన అక్షయ తృతీయ పండుగ వచ్చింది ఇంతటి అద్భుతమైన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మి కటాక్షంతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది కాబట్టి అక్షయ తృతీయ పండుగ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది విశేషంగా ఈ అక్షయ తృతీయ నాడు ఐదు గులాబీ పూలను లక్ష్మీదేవికి సమర్పిస్తే అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాణాన్ని నివేదించి లక్ష్మీదేవికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా విశేషమైన ధనలాభం కలుగుతుంది ఈ రోజున చేసే పూజల వల్ల మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంది అక్షయ తృతీయ రోజున ఏ సమయంలోనైనా సరే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టచ్చు కాబట్టి ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసి ఇంటి గుమ్మాలకు పసుపు రాసుకోండి లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది తృతీయ రోజున బంగారం కొంటే లక్ష్మీదేవి కరుణ కటాక్షాలతో మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి తృతీయ రోజున బంగారం కొనాలనుకునేవారు ఏ సమయంలోనైనా బంగారం కొనవచ్చు ఎందుకంటే ఈ తృతీయ రోజున ప్రతి నిమిషం శుభముహూర్తమే అయితే అక్షతృతీయ నాడు బంగారం కొన్న తర్వాత వెంటనే ఆ బంగారాన్ని ధరించకూడదు ముందుగా మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని అప్పుడు మాత్రమే కొత్త బంగారాన్ని ధరించాలి అయితే ఇప్పుడున్న బంగారం ఖరీదు వల్ల అక్షతృతీయ రోజున బంగారం కొనలేని పరిస్థితి ఉంటుంది అలాంటి వారు ఈ అక్షయ తృతీయ రోజున ఒక కొబ్బరికాయను పూజకయలో పెట్టుకోండి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టుకోండి మీ బీరువా నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది రాళ్ల ఉప్పును లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి రాళ్ల ఉప్పును తెచ్చుకోండి ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది ఈ రోజున బంగారం కొనలేకపోయినా సరే మీ ఇంటికి సంపద పెరగాలంటే మెటన్ నగలను కొన్న మంచి ఫలితాలు వరిస్తాయి అలాగే సముద్రంలో లభించే శంఖాలను లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు కాబట్టి ఈ పవిత్రమైన అక్షయ తృతీయ నాడు దక్షిణావర్తి శంఖం కొని మీ పూజకదిలో పెట్టుకోండి అలాగే ఒక చిన్న శివలింగాన్ని కొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం కలిసిస్తుంది ఈ వీడియోలో చెప్పిన వస్తువులో ఏదో ఒకటి వస్తువును తెచ్చుకోండి బంగారం కొన్నంత ఫలితం దక్కుతుంది ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే ఇక మీకు ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారమే ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమ ఈ శక్తివంతమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి అక్షయ తృతీయ రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి విపరీతమైన ప్రాప్తి కలుగుతుంది ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు అలా చేస్తే మీ ఇంటి సంపద నశించిపోతుంది ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి ఈ రోజున మాంసాహారం తింటే జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ నాడు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి తినకూడదు అలాగే ఒక కొత్త వాహనాన్ని కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం చేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం వర్దిల్లుతుంది ముఖ్యంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ కథలో ఒక చిన్న రాగి కలశం ఏర్పాటు చేసుకోండి ఈ కలశాన్ని అక్షయ పాత్రగా పూజించాలి ఈ అక్షయ తృతీయ రోజున ఎవరైతే పూజ గదిలో రాగి కలశాన్ని ఏర్పాటు చేసుకుంటారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున ఒక అరడజను గాజులను తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది ఈ అక్షయ తృతీయ రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి లేకపోతే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది అలాగే ఈ రోజున పొరపాటున కూడా మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు ఎవరైతే మధ్యాహ్నం సమయంలో నిద్రపోతారో అలాంటి ఇళ్లలో ఎప్పుడు కష్టాలు ఏర్పడతాయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి రావాలంటే అక్షయ తృతీయ రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసి స్నానం చేయండి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది ఎవరింట్లో అయితే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయో అలాంటి వారు ఈ అక్షయ తృతీయ రోజున దంపతులు ఇద్దరు ఎర్రటి వస్త్రాలను ధరించండి భార్యాభర్తల మధ్య అన్యూనత పెరుగుతుంది ఈ అక్షయ తృతీయ రోజున వివాహ కార్యక్రమాలు జరిపించడం గృహ ప్రవేశాలు చేయడం కొత్త వాహనాలు కొనడం ఇలా ఎలాంటి శుభకార్యాలను ప్రారంభించినా సరే ఖచ్చితమైన విజయాన్ని సాధిస్తారు మరియు అక్షయ తృతీయ రోజున దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది అది మనకి అక్షయ ఫలితాన్ని అందిస్తాయి దాన ధర్మాలు చేసే అంత స్థాయి మీకు లేకపోయినా మీకు ఎంత అయితే ఉంటుందో అంతే దానం చేయండి మనం చేసే మంచి పనులే మనల్ని మన పిల్లల్ని కాపాడుతాయి ఇప్పుడు అసలు వేసవికాలం కాబట్టి అలసిపోయి ఉన్నటువంటి బాటసారులకు నీటిని అందించడం కాలికి చెప్పులు దానం చేయడం బుడవులను పంచిపెట్టడం లాంటివి చేస్తే చాలా మంచిదండి చలివేంద్రాలు లాంటివి ఏర్పాటు చేయండి అలాగే పక్షులకు కూడా నీటిని అందించడం వాటికి గింజలు వేయడం లాంటివి చేస్తే మంచిది ఇంకా మీకు శక్తి ఉంది అని అనుకుంటే పేదవారికి అన్నదానం చేయడం వస్త్రదానం చేయడం ఇంకా మంచిది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరొక వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్